ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎండాకాలం వచ్చేసింది. ఇప్పటికే ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఏప్రిల్, మే నెలల్లో ఎండలు ఏ రేంజ్లో మండిపోతాయో అని ప్రజలు భయపడిపోతున్నారు. ఎండ వేడికి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎండాకాలం సరైన జాగ్రత్తలు తీసుకోకుంటే తిప్పలు తప్పవంటున్నారు డాక్టర్లు. ఎండ వేడికి డీహైడ్రేషన్, విరేచనాలు, చెమటకాయలతో బాధపడతారు. వేడిని తట్టుకునేందుకు కొన్ని జాగ్రత్తలు. రోజుకు కనీసం నాలుగు లీటర్ల మంచినీరు తప్పక తీసుకోవాలి. ఒంటికి వదులుగా ఉండే దుస్తులు ధరించాలి. ఎండలో ప్రయాణించే వారు గొడుగు, హెల్మెట్, గ్లౌజులు వాడాలి. తీసుకునే ఆహారంలో తగినంత ఉప్పు, నీరు, పోషక విలువలు ఉండే విధంగా చూసుకోవాలి. వేసవిలో దాహార్తిని తీర్చే చల్లటి నీరు, కొబ్బరి బొండాలతో పాటు మజ్జిగ తీసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు. చర్మం బాగా పొడిబారిపోయినప్పుడు సబ్బుతో ఎక్కువసార్లు కడుక్కోవద్దు. దీనికి బదులుగా వీలైనన్ని సార్లు చల్లని నీటితో మొహం కడుక్కుంటే తాజాగా ఉంటుంది. తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని కొంచెం కొంచెంగా తీసుకోండి. విలువైన పోషకాలుండే కీరా దోశ, క్యారెట్, బీట్రూట్, పుచ్చకాయ, ద్రాక్ష, కర్బూజా లాంటి పండ్ల రసాలను ఎక్కువగా తీసుకోండి. దీనివల్ల దేహంలోని వేడి తగ్గడంతో పాటు విలువైన పోషకాలు లభిస్తాయి. చర్మం తాజాగా ఉంటుంది. ఇంట్లో వాతావరణం చల్లగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎండలోకి తప్పనిసరిగా వెళ్ళేవారు సన్స్క్రీన్ లోషన్స్ తప్పనిసరిగా వాడాలి. రోజు రెండుసార్లు స్నానం చేయాలి. బిర్యానీలు, మాంసాహారం, శరీరానికి వేడి చేసే మసాలా దినుసులు, కారం ఎక్కువగా ఉండే పచ్చళ్ళు, వేపుడు పదార్థాలు ఎక్కువగా తినకూడదు. నూనె తక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది. అన్నం తిన్నాక చివరలో తప్పక మజ్జిగ అన్నం తినాలి. ఎక్కువ వేడి చేసిన వారు రోజు మూడు టీ స్పూన్ల సబ్జా గింజలను నానబెట్టుకొని తాగాలి. క్రమం తప్పకుండా తాగితే మంచి ఫలితాలు ఇస్తాయి. వడదెబ్బ తగిలిన వ్యక్తిని నీడ ప్రదేశానికి తీసుకువచ్చి చల్లని నీటిలో ముంచిన గుడ్డతో శరీరాన్ని తుడవాలి. శరీర ఉష్ణోగ్రత సాధారణ స్థాయికి వచ్చేంత వరకు చూడాలి. వడదెబ్బ తగిలి అపస్మారక స్థితిలో ఉన్న రోగి నీరు తాగించకూడదు. వీలైనంత తొందరగా దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాలి. చిన్న పిల్లలు, వృద్ధులు, క్రీడాకారులు, రోజువారీ కూలీలు, ఎక్కువగా బయట పనిచేసే వారికి వడదెబ్బ కొట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారిని వేసవి కాలంలో చాలా జాగ్రత్త పాటించాల్సి ఉంటుంది. ఆహార నియమాల నుంచి నిద్ర వరకు వైద్యుల సలహాలు పాటించాలి. వేసవిలో ఎక్కువగా స్విమ్మింగ్ చేయడం చాలామందికి అలవాటు. అయితే స్విమ్మింగ్ ఎక్కువ సమయం చేయడం వల్ల నీళ్ళల్లో ఉండే క్లోరిన్ కేశ సౌందర్యాన్ని దెబ్బతీస్తుంది. కనుక స్విమ్మింగ్ చేసేటప్పుడు తప్పకుండా తలకు మాస్క్ ధరించడం మర్చిపోవద్దు. వేసవి కాలంలో బయటకు వెళ్ళేటప్పుడు మీతో వాటర్ బాటిల్ని తీసుకెళ్ళండి. వేసవి కాలంలో ఆల్కహాల్, సిగరెట్, కెఫిన్ వంటి వాటికి దూరంగా ఉండండి.
వేసవికాలంలో డోకులు, వాంతులు, అలసట, బలహీనంగా కనిపించటం, తలనొప్పి, కండరాలలో తిమ్మిరులు, మైకం వంటి లక్షణాలు బహిర్గతమైన వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి తగిన చికిత్స చేయించుకోవడం చాలా మంచిది. రాబోయే రెండు నెలలు ఎండలు మరింత పెరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి వేసవికాలంలో చాలా వరకు మనల్ని మనమే రక్షించుకోవాలి.